Hi hello friends, welcome back to my channel Tulja Bhavani catering. మనకు సమ్మర్ వచ్చేసిందంటే చాలు మనకు గుర్తొచ్చేసి కూల్ డ్రింక్స్ అండ్ మామిడికాయలు. ఇంకా మే సీజన్ వచ్చేస్తే చాలు మనం పచ్చళ్ళు అయితే పెట్టడానికి రెడీ అయిపోతూ ఉంటాము. అలా పెట్టిన పచ్చడిని సంవత్సరం అంతా తింటూ యమ్మీ యమ్మీగా ఎంజాయ్ చేస్తూ అయితే ఉంటాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ముందు చూపించిన ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మామిడికాయ ముక్కల్లో జీలకర్ర అండ్ ఆవాల పొడి అయితే వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసిన తర్వాత ఇందులో కారం అయితే వేసుకోవాలి. మేము వచ్చేసి గుంటూరు కారం అయితే యూస్ చేస్తున్నాము, బాగా స్పైసీగా ఉండడానికి. ఈ పచ్చడి వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో అయితే పెట్టట్లేదు. క్యాటరింగ్ స్టైల్ అయితే మళ్ళీ ఇంకో అలాంటివి చేసుకోవచ్చు. ఇది జస్ట్ మనం ఇండ్లలో పెట్టుకునే పచ్చడిలాగా అయితే చేస్తున్నాము. మీరు చూసినట్టయితే మేము ఇంకో కారం పొడి కూడా వేస్తున్నాము, ఎందుకంటే మేము చాలా స్పైసీగా తింటాం. ఈ కారం వేసిన తర్వాత బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూసినట్టయితే బాయిల్ చేసిన ఆయిల్ ఇంకా మెంతులు, మేమైతే మెంతులు ఆయిల్లోనే వేస్తాము, పొడి చేసి అయితే పచ్చళ్ళేమో, ఎందుకంటే కొంచెం ఎక్కువ వేసినా కూడా చేదు అనేది వచ్చేస్తుంది కాబట్టి ఆయిల్లోనే వేస్తాము. ఇక్కడ చూపిస్తున్న విధంగా అంతా నీట్గా అయితే కలుపుకోవాలి, అంతా మిక్స్ అయ్యేలాగా. మీలో ఎంతమందికి mango pickle ఇష్టమో నా కమెంట్స్లో చెప్పండి. అలాగే ఎంతమంది చేస్తున్నారో కూడా నా కమెంట్స్లో చెప్పండి. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఇందాక బాయిల్ చేసిన ఆయిల్ని అయితే పచ్చళ్ళలో వేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి, లేదంటే పచ్చడి తొందరగా బూజు పట్టేస్తుంది. ఆయిల్ వేసిన తర్వాత అయితే నీట్గా కలుపుకోవాలి. ఈ క్లిప్పింగ్లో చూపిస్తున్న విధంగా మనం తడి లేకుండా అయితే కంపల్సరీగా చూసుకోవాలి, లేకపోతే తొందరగా అయితే ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా అండ్ యమ్మీ యమ్మీగా ఉందో, కలర్ఫుల్గా చాలా బాగుంది. అండ్ పచ్చడి టేస్ట్ వచ్చేసి కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ పచ్చడి కంప్లీట్ అయిన తర్వాత 3 డేస్ తర్వాత తింటే చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ ఉప్పు క్వాంటిటీ కూడా చూసుకొని వేసుకోవాలి ఖచ్చితంగా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.